మన చిన్నతనంలో రేడియో అనేది వినోద సమాచార మాధ్యమంగా చాలా అద్భుతంగా ఉపయోగపడింది. టీవీ మరియు ఇంటర్నెట్ వంటివి వచ్చిన తర్వాత రేడియో తన ప్రభావాన్ని కోల్పోవడం జరిగింది. అదేవిధంగా రేడియో ఇప్పుడు FM రేడియో, ఇంటర్నెట్ రేడియో అంటూ కొత్త రూపాన్ని సంతరించుకుంది. మనకి ఆన్లైన్లో వివిధ రకాల రేడియో ఛానళ్ళు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. షోకాస్ట్ అనే వెబ్సైటు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది రేడియో ఆన్లైన్ ఉచిత ఛానల్ని అందిస్తుంది. ఈ సోకాస్ట్ రేడియోలో తెలుగు redio channel కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మనం ఈ తెలుగు redio ఛానల్ను వినడానికి బ్రౌజర్ ద్వారా వినవచ్చును. అదేవిధంగా ఉబుంటు మరియు డెబియన్, లినక్స్ మింట్ వంటి ప్రముఖ లినక్స్ ఆపరేటింగ్ సిస్టముల్లో రీతం బాక్స్ అనే మ్యూజిక్ ప్లేయర్ మనకి డిఫాల్ట్గా వస్తూ ఉంటుంది. ఈ మ్యూజిక్ ప్లేయర్ నందు మనం ఈ రేడియో channel కూడా వినవచ్చును. మొదట మనకి నచ్చినటువంటి రేడియో ఛానల్ని మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఒక చిన్న PLS అన్న ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. ఆ ఫైల్ని రీతం బాక్స్తోని మనం ఓపెన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం యాడ్ చేసుకున్నటువంటి ఆ రేడియో channel మనకి వినిపిస్తుంది. ఈ విధంగా మనం వివిధ రకాల ఆన్లైన్ రేడియో channel మన మ్యూజిక్ ప్లేయర్ నందు యాడ్ చేసుకుని మనకు కావలసినప్పుడు వినవచ్చును. ఈ విధంగా వివిధ రకాల రేడియో ఛానల్ని మనం యాడ్ చేసుకోవచ్చును. ఇక్కడ నేను అందుబాటులో ఉన్న వివిధ రకాల రేడియో ఛానళ్ళన్నీ నా మ్యూజిక్ ప్లేయర్కి యాడ్ చేసుకుని.